సాధారణమైన ఆమె పైన విషసూపతను పంపించి ఎవడైతే దుష్టాను రాజు అయితే కావచ్చు, నీవు నీ కుటుంబం సర్వనాశనం అయిపో, నువ్వు చేసే నువ్వు చేసే పాడు పనులకు సీసీ కెమెరాలు లేవని నువ్వు అనుకోవచ్చు. హల్లెలూయా. అర్థవంతులను బలపరచుట కొరకై యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారము చేస్తుంది. రాకుంటే అట్నే ఏమైపోయిండేవాడిని, బూడిదైపోయిండేవాడిని నా బతుకు, నా కుటుంబం. నన్ను క్షమించండి, మీలాంటి ప్రవక్తలు అయ్యా నా గురించి ప్రార్థన చేయండి. ప్రార్థన దేవుడు అక్కడ కనిపించడు. సరే, అహాబు రాజు దగ్గరికి ఎవరు పోయి చెప్పారు? నీ అప్పులు తీరిపోతాయి. ఎలీషా గారు అక్కడ అద్భుతం చేశాడు, కొద్ది నూనెను అన్ మరి ఏలియా గారు నిర్గమ ఏడు ఒకటి చదువుదాం. దేవుని ఆ, దేవుని ఆ.
కాగా యెహోవా యెహోవా మోషేతో మోషేతో.
ఇక్కడ దేవుని యొక్క ఇక్కడ దేవుని యొక్క మాట మాట శ్రద్ధగా తీసుకోండి. నా మా నా సొంత శ్రద్ధగా తీసుకోండి. నా మా నా సొంత మాట మాట చెప్పడం, చదువుకున్న వాక్యాన్ని అర్థం చేసుకునే జ్ఞానం నాకు ఈ ప్రభు అని మనం అడగాలి దేవుణ్ణి. ఆ వాక్యాన్ని అర్థం చేసుకునే పద్ధతి మన జీవితానికి ఉండాలి. అది లేనప్పుడు కాబట్టి ఆ, ఆ, ఎన్- ఎంత ఆ.